మేడం అట్లా పోవచ్చు కదండి మేడం, నేను కసువు ఊడుస్తున్నాను, కసువులో మళ్ళీ తొక్కుంటూ పోతున్నారు మీరు.
ఏంటిది, నేను ఎట్లా నడవాలో కూడా నువ్వే చెప్తావా? నీ పని నువ్వు చేసుకో, పనులు పనులు లెక్కుండు, నువ్వు ఎక్స్ట్రా చేయకు నాకు చెప్పి.
భలే చెప్పినావు దీపు, ఈ మధ్య పనులకి బాగా కొవ్వు ఎక్కువైపోయింది.
మనకెందుకు చెప్పను వాళ్ళతో, పదం పదండి.
మేడం మేడం మీది ఎవరిదో చైన్ పడిపోయింది మేడం అక్కడ.
అన్నా చాలా thanks అన్నా, మీలాగా నిజాయితీగా తెచ్చిచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. మా ఫ్రెండ్దేనన్నా ఇది.
సరే ఇచ్చేసేయండి మేడం అట్లయితే.
అన్నా ఇప్పుడే ఇచ్చేయొద్దు కానీ నేను చెప్పినట్టు మీరు ఒక పని చేయండి.
మహిత, నా చైన్ పోయింది, అక్కడంతా వెతికినాము, నువ్వు చూద్దాం పదా.
ఆగో, ఎక్కడైనా ఎదుగుతావో. ఇప్పుడే ఆ చెత్తంతా ఊడ్చి అక్కడ కుప్ప అక్కడ కుప్ప అదిగో అక్కడ కుప్పేసినాడు, పోయి ఆ కుప్పలంతా ఎరుకోపోండి.
ఏ ప్లీజ్, నేను ఇప్పుడు ఆ చెత్తలో ఎత్తుకోలేను, నువ్వు కొంచెం ఎతికి పెట్టవా?
ఏంటి నేను వెతకలా చెత్తలో? చిచి, నాకేం పట్టింది నీ చేను వెతికడానికి, నువ్వే వెతుక్కోపో.
చిచ్చి ఛీ. బా, ఎంత ఎతికినా ఎక్కడా దొరకలేదు. నువ్వెందుకు నవ్వుతున్నావు? వచ్చి ఎతికేయచ్చు కదా. ఆ చెత్తలో చేతులు పెట్టి పెట్టి ఒళ్ళంతా కంపరం పుడుతుంది. ఛీ!
కాదు దీపు, నువ్వు ఐదు నిమిషాలు ఆ చెత్తలో చేయి పెట్టినందుకే ఒళ్ళంతా కంపరమైతుంది అంటున్నావే. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడే పనిచేస్తూ మనం పడేసిన చెత్తనంతా ఏరే అతనికి ఇంకెంత కంపరం రాలా, ఇంకెంత కోపం రాలా. ఒక్క మాట ఆయనంటే ఆయన అన్నన్ని మాటలు మాట్లాడినావే నువ్వు. నీ చైన్ ఎక్కడికి పోలేదు, ఇదిగో ఆయన తెచ్చిచ్చినాడు.
దొరికిందా? ముందే చెప్పొచ్చు కదా మరి.
ముందే చెప్తే నీకు ఆయన విలువ ఎలా తెలుస్తుంది చెప్పు దీపు.
అవును మహిత, అది కూడా నిజమే.
దీపు, మనం ఆయనకి సారీ చెప్పి thanks కూడా చెప్దాం రా.
అవును.
చిన్న స్థాయి అయినా పెద్ద స్థాయి అయినా మనిషిని మనిషిగా చూడడమే మానవత్వం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Mahitha Telugu ammai యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. Thank you.